నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, yuvagalam padayatra దాదాపు ఈరోజు సాయంత్రంతో పూర్తి స్థాయిలో ముగియబోతోంది. రేపు 20వ తారీఖున భారీ బహిరంగ సభ కూడా ఉండబోతోంది. ఇక ఆల్మోస్ట్ ఆల్ భారీ బహిరంగ సభ తర్వాత ఇక పూర్తి స్థాయిలో ఎన్నికల రణరంగంలోకి నారా లోకేష్ కూడా దిగిపోయినట్టే. సో ఈ నేపథ్యంలోనే pawan kalyan కూడా వస్తారని చెప్పేసి కూడా మరొక కామెంట్ అయితే వినపడుతుంది. ఆయన వస్తారు అని, మధ్యలో రారని రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ వస్తారంటున్నారు. సో chandrababu naidu నిన్న వెళ్ళి కలవటం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. వాళ్ళ మధ్య సుదీర్ఘంగా జరిగిన చర్చ ఏంటి, సీట్ల పంపకాల గురించి మాట్లాడారు, ఇంకేదైనా విషయాల గురించి మాట్లాడారు అన్నది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. ఓవరాల్గా ఎలా చూస్తారు మీరు?
నారా లోకేష్ yuvagalam padayatra ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపించింది, దాంతోపాటు మూడు ప్రధాన పార్టీలపైన దాని ప్రభావం ఏంటి? ఏది పాదయాత్ర తెలుగుదేశంపై చూపించిన ప్రభావం, జనసేనపై ప్రభావం, అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చూపించిన ప్రభావం, ఇవన్నీ చూస్తే అది ఒక అడుగుతో ప్రారంభమైంది. అనేక అడ్డంకులు కల్పించారు. మరి అన్నిటినీ దాటుకుని 226 రోజులు, దగ్గర దగ్గర 3231 కిలోమీటర్లు యువగళం ఇంత సక్సెస్ అవుతుందని ఎవరు ఊహించలేరు. ఈ విధమైనటువంటి ప్రభావాన్ని రాష్ట్రం పైన, పార్టీల పైన చూపించడం అనేది అది చాలా గొప్ప విషయంగానే మనం చూడాలి. ఆ విషయంలో లోకేష్ 100% సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే పాదయాత్రకు ముందు లోకేష్ ఏంటి, ఇప్పుడు ఈ ముగింపు సభనాడు లోకేష్ ఎలా ఎదిగాడు, ఎలా పరిణతి చెందాడు, ప్రజలతో మమేకం కావటం, అతను వ్యక్తిగా తెచ్చిన మార్పు, నాయకుడిగా ఎదిగిన తీరు అద్భుతంగా వచ్చింది. యాక్చువల్గా ఊహించనట్టుగా వచ్చింది.
ముఖ్యంగా పాదయాత్ర chandrababu అరెస్టుకు ముందు ఒకలాగా, అరెస్టు తర్వాత మరొకలాగా సాగింది. అరెస్టుకు ముందు ఉన్నటువంటి ఆ యొక్క ఉత్సాహం, ఊపు, అసలు చూపించేటువంటి ప్రభావితం అయితే చాలా మరొక రేంజ్లో ఉంది. అరెస్టు తర్వాత దాదాపు 70 రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రారంభమైనా సరే ఆ స్థాయిని అందుకోలేకపోయింది అనేది ఒక కామెంట్. మీరేమంటారు?
అరెస్ట్ తర్వాత ఇంకా జరిగిన రోజులు ఎన్ని? అరెస్టు ఇప్పుడు ఈ 226 రోజుల్లో chandrababu అరెస్టు తర్వాత పాదయాత్ర జరిగిన రోజులు ఎన్ని, జరిగిన ప్రాంతం ఎంత అనేది కూడా చూడాలి కదా. దాన్ని అలా కంపేర్ చేయకూడదు. అంటే ఏంటంటే 90%తో 10% పోల్చినట్టు అవుతుంది. 90% పాదయాత్రతో 10% పాదయాత్రను కంపేర్ చేయకూడదు. అంటే chandrababu అరెస్టు తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో మార్పు ఏంటి, పార్టీలలో వచ్చిన మార్పు ఏంటి, అలా మనం వెళ్ళాలి. chandrababu అరెస్టుకు yuvagalam padayatratని మనం పోల్చకూడదు. ఎందుకంటే yuvagalam padayatrakకు ముందు తెలుగుదేశం ఎలా ఉంది, రాష్ట్రంలో పరిస్థితులు 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంత ధీమాగా ఉంది, ఎంత ఆధిక్యతతో ఉంది. ఎప్పుడు పాదయాత్రకి ముందు, లోకేష్ అడుగు వేయక ముందు జగన్కి ఎదురులేదు. 151 సీట్లతో అద్భుతమైనటువంటి మ్యాండేట్తో అతను పరిపాలన చేస్తూ వచ్చిన దీంట్లో జగన్మోహన్ రెడ్డికి ఒక కుదేలు, ఒక ఝలక్ అనమాట, ఒక జర్కిచ్చింది. ఇది yuvagalam padayatra వైసీపీని కుదిపేసినట్టుగా మనం చూడాలి. ఎందుకని ఇప్పటి పరిస్థితి చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎలా కుదేలైపోయి ఎంత తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న నేపథ్యం, అన్ని వర్గాలకి దూరం కావటం అంటే ప్రజల్లో అసంతృప్తి ఉంది జగన్ పాలన పైన. ఆ అసంతృప్తిని yuvagalam padayatra ఉత్ప్రేరకంగా పైకి లేపింది. విపరీతంగా వ్యతిరేకతను ఎత్తి చూపించడానికి పాదయాత్ర బాగా దోహదపడింది. మనం చూసినట్లయితే ఇప్పుడు గత పాదయాత్రలకు ఈ పాదయాత్రకు పోల్చుకోవాలి. chandrababu padayatra మీద ఈ అడ్డంకులు ఉన్నాయా? రాజశేఖర రెడ్డి పాదయాత్రలో మైక్ లాక్కున్నారా? స్టూల్ లాక్కున్నారా? జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో స్టేజ్ ఎక్కొద్దని చెప్పారా? సౌండ్ వెహికల్ జగన్ ఏమైనా లాక్కున్నారా? షర్మిలకు కూడా ఎవరు పాదయాత్రలలో చెయ్యని అడ్డంకులు ఈయనకి కల్పించటం వల్ల హీరో వర్షిప్ వచ్చింది. అంటే లోకేష్ని హీరోగా చేసింది జగన్మోహన్ రెడ్డి, అంతే కదా. అణిచేస్తే తిరుగుబాటు వస్తుంది.
అవును.
ఆ అణిచివేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే లోకేష్ రేపు thanks ఎవరికి చెప్పాలి?
<laughs> ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డికి చెప్పుకోవాలి.
ఖచ్చితంగా.
ఎందుకని నువ్వంత అణిచేయకపోతే నాలో ఇంత విగరస్ యాటిట్యూడ్ వచ్చేది కాదు, నా చుట్టూ ఇంత జనం కూడా గ్యాదర్ అయ్యేవాళ్ళు కాదు, మీడియా అంతా కూడా అటే కదా అటెన్షన్. ఏం జరుగుద్ది, ఏంటి, అతన్ని ఏం చేస్తారు, ఎక్కనిస్తారా ఎక్కనీరా, స్టూల్ ఎక్కడం ఏంటి, స్టూల్ ఎక్కి ప్రసంగించే పరిస్థితులు దేశంలో ఏ నాయకుడికైనా ఎదురయ్యాయా మనం చూసినట్లయితే? అంటే తెలుగుదేశంలోనేమో జోష్ పెరిగింది కార్యకర్తల్లో, నాయకుల్లో. అంతకుముందు కరోనా ఎఫెక్ట్ ఒక 1.5 year బయటికి రాలేదు. తర్వాత కూడా మొక్కుబడి కార్యక్రమాలు తెలుగుదేశం అధిష్టానం పిలిపించినా కూడా అడపాదడపా జరిగిన కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళలేదు. yuvagalam padayatra ఎప్పుడైతే వచ్చేసిందో అది సుదీర్ఘ ప్రోగ్రాం అయిపోయింది. ఎంగేజ్మెంట్ పెరిగింది. ఏది లీడర్స్ ఎంగేజ్మెంట్ పెరిగింది, క్యాడర్ బాగా ఎంగేజ్మెంట్ అవటానికి దోహదపడింది. ఆయా ప్రాంతాల్లో నడుచుకుంటూ వస్తున్న సందర్భంలో ప్రతి ఎమ్మెల్యే యొక్క అవినీతిని ఎత్తి చూపించాడు. మీకు గుర్తుంటుంది, ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎర్రగుట్ట ఏదో ఆక్రమించుకున్నాడని అక్కడి నుంచి జీపీఎస్లు, గూగుల్ టేక్ ఫోటోలతో సహా 20 ఎకరాలు ఆ కబ్జాలు, ఆ బిల్డింగ్లు, స్విమ్మింగ్ పూల్స్ హైలైట్ చేస్తే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఉలిక్కిపడి వచ్చి కరకట్ట మీద పడ్డాడు.
అవును. అవును. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. <chuckles> అవును. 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 గూగుల్ Maps తోటి, డ్రోన్ షాట్లతోటి. <laughs> అవును
అంటే ఒక్క అతనే కాదు, ప్రతి ఎమ్మెల్యే. ఇప్పుడు పెద్దిరెడ్డి వాళ్ళది కూడా చూసాం కదా, పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఏదో ఉంటుంది వాళ్ళది, ట్రావెల్స్, వాళ్ళ లారీలన్నీ కూడా ఇసుక, కంకర అదంతా ఎత్తుకుపోవటం, వాటన్నిటితో సెల్ఫీ సవాల్స్ ఏవో చేసుకుంటూ ప్రతి ఎమ్మెల్యే అవినీతిని ఎక్స్పోజ్ చేశాడు.
అవును
జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాలను బయటపెట్టాడు. ప్రతి స్కీములో కూడా స్కాములను భూతద్దంలో చూపించాడు.
అవును
అంటే జగన్ పైన వ్యతిరేకతని ఎంత తీవ్రంగా అది పెంచిందో మనం చూడాలి యువగళం. అదే కాకుండా ఇందాక నువ్వు అన్నావు ఏంటి, chandrababu అరెస్టు.
అవును.
chandrababu అరెస్టు జరిగినప్పుడు
అరెస్టు తర్వాత ప్రస్తుతం జరుగుతున్నటువంటి పాదయాత్ర అరెస్టుకు ముందున్నటువంటి స్థాయి కన్నా చాలా వరకు తగ్గిపోయింది, ఆ స్థాయిని టచ్ చేయలేకపోయింది అనేది ఒక ఆరోపణ.
అది ఒక అంశం చెప్పాను కదా, అది 90:10 కింద చూడాలంటూ.
ఎస్. ఇప్పుడు తాజాగా ఇప్పుడు pawan kalyan ఇష్యూ కూడా, ఇప్పుడు మనం నిన్న chandrababu వెళ్ళి మాట్లాడుకున్న దాని మీద కూడా భిన్న వాదనలు అనిపిస్తున్నాయి. ఆయన ఏదో అలక పూనాడు కాబట్టి ఈయనే స్వయంగా వెళ్ళి అలక తీర్చాడు అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని గాసిప్లు, మనం గాసిప్లు అంటానికి తప్ప దానికి సరైనటువంటి సాక్ష్యాల ఆధారాలు ఏమి ఉండవు. సరే, ఆయన pawan kalyan 2 సార్లు 3 సార్లు ఈయన ఇంటికి వచ్చి కలిశాడు, మాట్లాడాడు కాబట్టి ఆయన మర్యాదపూర్వకంగా వెళ్ళుంటారు. పొత్తులో ఉన్నారు కాబట్టి సహజంగా చర్చలు జరుగుతుంటాయి, అధినేత స్థాయిలో సీట్లు పంపిణీ, రాజకీయ వ్యూహాలు, వీటి మీద చర్చలు జరుగుతుంటాయి.
అంటే
సో నిన్నటి సమావేశం సుదీర్ఘంగా జరిగిన తీరు చూస్తుంటే ఇక ముందు ముందు రోజుల్లో ఎలక్షన్ హీట్కి తగ్గట్టుగా వ్యూహాలు రచించుకున్నారు, దానికోసం ఈ మీటింగ్ అనుకోవచ్చా?
2.5 గంటల్లో ఏమో భేటీ జరిగింది దగ్గర దగ్గర.
అవును.
అదేంటంటే అంతకుముందు తను రాలేకపోతున్నట్టుగా యువగళ ముగింపు సభకు ఆ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం కదా, అప్పుడు మరో భారీ బహిరంగ సభ, దానికి హాజరవుదాం అని అనుకున్నట్టుగా మనం చూసాం. అటు తెలుగుదేశం నుంచి కానీ ఇటు janasena నుంచి కానీ మనకి మీడియాకు వచ్చిన సమాచారం, మరో భారీ బహిరంగ సభకు వీళ్ళు అటెండ్ అవుతారు, అక్కడ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు అనే దీంట్లో జరిగినప్పుడు ఇవన్నీ కూడా గాసిప్స్ అని మీరే అన్నారు. అలకలు ఈ స్థాయిలో pawan kalyan ఇప్పుడు లేడు.
అవును.
ఎందుకంటే గతంలో pawan kalyan వేరు, ఇప్పుడు pawan kalyan వేరు.
ఇప్పుడు రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని ఇంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ అలకలో దానికి ఒకవేళ వెళ్ళి తీర్చాలనేటువంటి పరిస్థితి ఉంటుందా?
అంటే గతంలో pawan kalyan వేరని ఎందుకన్నామంటే అప్పటికి pawan kalyan ఎవరు హర్ట్ చేయలేదు, pawan kalyan ఎవరు కదిలీలేదు, pawan kalyan ఎవరు కెలకలేదు. ఈ 5 ఏళ్లలో జగన్ pawan kalyan బాగా కెలికాడు. కేసుల మీద కేసులు పెట్టి బయటికి రానియకుండా రోడ్డు మీద పండబెట్టాడు ఒక రకంగా. ఎవరిని pawan kalyan ఆ రోజు పడుకుని chandrababuను పలకరించడానికి నన్ను వెళ్ళనీవా అని చెప్పి ఆ సరిహద్దుల్లోనే నడి రోడ్డు మీద ఎలా అతను ఎన్టీ రామారావు గుర్తొచ్చాడు నాకు.
అవును
అప్పట్లో నీకు తెలుసు, సెక్రటేరియట్ ముందు కూడా ఎన్టీఆర్ ఇలాగే నడి రోడ్డు మీద పడుకుంటాడు.
అవును అవును అవును.
సేమ్ సీన్ నాకు రిపీట్ అయింది pawan kalyan. ఇంత కెలికాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి pawan kalyan. కాబట్టి ఇంకా అతను అలుగుతాడు అనుకోలేదు. కాకపోతే గౌరవంగా మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి ఇన్వైట్ చేసి ఉండొచ్చు, ఏంటి ముగింపు సభకి వస్తే బాగుంటుంది మీరు కూడా.
అవును
ఇంకా అంత కాంక్రీట్ అయింది కదా, బాగా సింక్ అయిపోయాయి తెలుగుదేశం janasena రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి దాటి నియోజకవర్గ స్థాయి, గ్రామ స్థాయిలో కూడా ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతున్నప్పుడు రేపటి సభ ఇక ఎలక్షన్కి 100 రోజుల ముందు జరుగుతున్న సభ కాబట్టి మీరు వస్తే బాగుంటుందని ఈయన పిలవటానికి వెళ్ళుంటారు.
అవును అవును.
ఆయన వస్తాడని కూడా తన అభిప్రాయాన్ని మార్చుకుని రేపు ముగింపు సభలో పాల్గొంటాడని కూడా మనకి ఈరోజు సమాచారం.
చూద్దాం మరి ఏం జరుగుతుంది.
ఏదైనా జనసేనలో కూడా యువగళం ఎఫెక్ట్ కనపడతారు.
ఎస్.
ఎందుకని యువగళం కేవలం తెలుగుదేశం పైనే ప్రభావం చూపించలేదు, తెలుగుదేశాన్నే ఉత్తేజితం చేయలేదు, అది చేస్తూనే అటు
అవును. ఇప్పుడు రెండు పార్టీల కార్యకర్తలు కలిసి పాదయాత్రలో పాల్గొంటున్నారు. రెండు జెండాలు పక్క పక్కనే ఉంటున్నాయి. ఇద్దరు రెండు కండువాలు కూడా మెడలో వేసుకుంటున్నారు. అలాంటప్పటికి మనం గ్యాప్ ఉందని ఎక్కడ
అవునా అధికార పార్టీ నడ్డి విరిచింది యువగళం. ఒక రకంగా చెప్పాలంటే అటు అధికార పార్టీని అంత తీవ్రమైన దెబ్బ కొట్టడమే కాకుండా ఇటు విపక్షాలలో ఒక ఐక్యతను తెచ్చింది, ఒక కలిసికట్టుతనాన్ని కూడా పెంచింది yuvagalam padayatra.
అవును అవును అవును. ఎస్.
ఈ రకంగా చూసినట్లయితే తెలుగుదేశం చరిత్రలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా యువగళానికి ముందు, యువగళం తర్వాత, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అన్నట్టుగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక ప్రాధాన్యత ఉంటుంది.